Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I'm a snake rescuer. ఇది తాటితూరు బీసీ కాలనీ అండి. ఇందులో పాము వచ్చిందని చెప్పారు. చూద్దాం, ఏ పాము తెలీదు. ఒకసారి షూట్ చేయ. ఇక ఇందులో పాము ఉందన్నారు. బాబు ఎక్కడరా? ఎంతసేపు కనబడుతుంది?
లైట్ తెచ్చిరా. అరే ఛార్జింగ్ లైట్ తెచ్చిరా. లైట్లు లేవట్రా.
ఏ పాము తెలీదు బాబు. ఏ పాము చూసారు మీరు?
అన్ని సగం చూశాడు బాబు.
టార్చ్ లైట్ లేదు నాన్న.
చాలా పెద్ద
పారిపోద్ది, కొద్ది దూరంగా ఉండండి, బెదిరిపోద్ది.
అలా ఉంది, అలా ఉంది.
పలుపు చేస్తాను.
ఇది బయటికి పంపించే, బయటకి ఎట్టినన్నా
బయటకి పెట్టాను.
అటు నుంచి పంపించేస్తాను.
అటు నుంచి పంపి ఇలా ఎట్టి ఇటుతో రాపరా బయటకి ఎట్టిరు దాన్ని. కర్ణే కనబడుతుందా పాము?
బుర్ర ఇక్కడ ఉంది బాబు. బాబు బాబు బుర్ర ఇక్కడ ఉంది, బుర్ర ఇక్కడ ఉంది.
నువ్వు అడ్డుగా తీయాలి, నిలువు తీయకూడదు వీడియో.
అవలేదు నీకు
లాభం కాదు.
అడ్డుగా తీయాలి.
చూస్తావా?
పెద్దదే.
అదే
అయ్యా చెత్త అది ఏమనుకో.
ఏ పాము తెలియట్లేదురా.
ఉల్లిబో ఉల్లిబో
కర్ర తెచ్చి స్లాబ్ పడిపోద్ది.
ఉల్లిపామే.
పడిపోద్దా?
ఉల్లిబో అయ్యా పెద్ద ఉల్లిబో కొండసర్వా కొండసర్వా
ఓ జం తెచ్చుర్రా.
టార్చ్ లైట్ తెచ్చానన్నా.
పెద్దదే
నన్ను ఇప్పుడు టార్చ్ చెయ్యు. టార్చ్ చేసి దగ్గర నుంచి మళ్ళీ తీవా.
అరే ఉల్లిబో అన్నయ్య. గోధునాగు అదిగో చూడు, అదిగో గోధునాగు.
ఓ నాగుబావులాగా ఉంది. గ్లౌజులు తెచ్చానన్నా, నాగుబావులాగా ఉంది,
అరే నీకే సొంత బుర్ర ఇదిగో
ఆ మెడ చుట్టి ఎందుకంటే
నాగుబావులాగా ఉంది.
గోధునాగు.
అవి తీసేది
అతను
వీడియో ఆన్లైన్ ఉంచాల.
తమ్ముడు అక్కడ వేసిరా పక్కన.
తీసింది
అలా భయం పాములే అన్నయ్య పడతాడు చంపేస్తాడు.
అంతే, అది తేడా.
తీసేలా
తీసినాను, తీసే.
చూసుకో మళ్ళీ వచ్చి
స్లాబ్ది కాదు నాన్న అది.
మంగం వెలగెట్టింది.
పక్కన ఎట్టాయి, అక్కడ ఎట్టాయి మరి
చాలు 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 చాలు.
వేసి మరి పట్టేద్దంటారు మీరే.
ఇది తీసినాను
లేచిపోద్దండి రా బాల్ పట్టుకోండి.
బాబు. ఇప్పుడు పారిపోద్ది, జాగ్రత్త చూసుకోండి. లైట్ అయినా ఏ జరిపోతాయి నాగుబాబు అన్నవాయి.
కళ్ళే కనిపించింది దెబ్బ కదా.
ఓరి భయపించాడు ఇడే,
బాగా జరిగిపోతాయి.
జరిపోతాయి. ఓరి నాగుబాబు అన్నాడు ఇడు.
పరిస్థితుంది కదా బాబు, తీస్తుంది.
నువ్వు.
పారిపోతున్న వాళ్ళు తీయనన్న, పారిపోతున్న వాళ్ళు తీయ.
బాబు ఇది జర్రిపోతూ తెలుగులోను, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. అమ్మ ఏటే ఈ పాము చాలా భయం ఎక్కువండి. పంట పొలాలు నాశనం చేసి ఎలకలు తింటూ బ్రతికే పాము అండి. ఇలాంటి పాములు ఎవరికైనా కనబడినా చంపకూడదు, కొట్టకూడదు. నాలాంటి వాళ్ళు కాల్ చేస్తే వచ్చి పట్టి సురక్షితమైన ప్రాంతంలో తరలించేస్తాము. నల్ల గోంతేవా గోంతేసినాను. ఇవి మనుషులతో కలిసి జీవించడం అలవాటు అయిపోయేవి. ఇది దీన్ని పట్టుకుంటాయి పైపడి పర్లేదు, స్మూత్గా హ్యాండ్లింగ్ చెయ్యి, ఏం పర్లేదు. అది అలా జారుతూ ఉంచాలన్నమాట, అప్పుడు నిన్నేం కాదు. చూడండి, చిన్న కుర్రోడు పట్టుకున్నాడు, ఇదేం కాదు,
బాయ్.
ఇది నాన్ వెనమస్, ఇది విషపూరితమైనది కాదండి. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం బాబు దీన్ని.
చెప్తే నిన్ను పట్టింది బాబాయ్.
ఓకే, మీకు పాముల గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కాదు, మీకు పాముల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఏం డౌట్స్ లేవా? అయితే ఉగిలేదు ఇక్కడ. Okay bye. ఒకసారి ఉగిలేదు. సరే బాయ్. అయితే ఈ డబ్బులు ఎవరు రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. చూడండి, మంచి ఫారెస్ట్ ఏరియా ఇది. ఈ ఫారెస్ట్ ఏరియాలో వదులుతాను చూడండి. చూడండి, వన్యప్రాణుల తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకేనండి, ఈ ఫారెస్ట్లో వదులుతాను చూడండి. హాయ్, అలా కొండ ప్రాంతం అంతా చూపించు లాస్ట్లో.